రౌడీయిజం దాదాగిరి, రౌడీయిజం దాదాగిరి, రౌడీయిజం దాదాగిరి. ఎవరైనా మా జోలికొస్తే, ఎవరైనా మా జోలికొస్తే. జిల్లాలో ఉంటాము. దాదాపు మేము 10 మంది దాకా నాయకులు ఉన్నాము. అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు హాసిని గారు ఉన్నారు. అట్లాగే ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక ట్రాన్స్జెండర్ ఏమిని దుర్భాషలు ఆడింది అనమాట. ఆడితే ఎందుకు ఆడావమ్మా ఏందని ఆమెని ఒకసారి క్వశ్చన్ చేసాం. వాళ్ళకి మాకు కొంచెం ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ జరిగిన యెడల మేము స్టేషన్ తీసుకుపోయి అమ్మాయిని అప్పచెప్పాం. అప్పచెప్పిన తర్వాత అమ్మాయి మీద కేసు కడతాము అన్నారు. మాకు కేసులు గీసు ఏం వద్దండి, జస్ట్ మందలిచ్చి పంపించేసేయండి, ఆమెకి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని మేము చెప్పేసి వచ్చేసాం. అయిపోయింది అంతటితో. వాళ్ళకి సంబంధించి అలేఖ్యకి సంబంధించిన సులోచన అనే వ్యక్తి అలియాస్ రమేష్ అనే వ్యక్తి ఏం చేశాడంటే, దాదాపు తను ట్రాన్స్జెండరే, మేము ట్రాన్స్జెండరే. తను వచ్చి మాకు ఫోన్ చేసి ఇలా జరిగింది ఇలా జరిగింది అని మాతో స్పందించుంటే మేము హ్యాపీగా ఫీల్ అయి ఉంటాము, మేము మాట్లాడుకొని సాధుర్దీనంగా అయిపోయి ఉంటాం. కానీ తను అలా చేయలే. కొంతమంది తెలియని వ్యక్తుల్ని తీసుకొని మా ఇది సమీరా నాయక్ అని మా వదిన వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళ ఇంటికి మేము వచ్చాం, స్టేషన్ నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు ఏం చేశారంటే దాదాపు ఒక 60-70 మందిని తీసుకొని, ఎవరో తెలియని వ్యక్తులు, మాకు తెలియదు, వాళ్ళని తీసుకొని వచ్చి ఇంటి మీద వచ్చి దౌర్జన్యం చేసి మా ట్రాన్స్జెండర్ మెడలో, మా హాసిని గారి మెడలో దాదాపు 100 గ్రాముల చైను అట్లాగే తెంపుకొని వెళ్ళిపోవడం, మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అడిగితే చంపేస్తానని బెదిరించడం, సులోచన మమ్మల్ని చిత్రహింసలు పెట్టడం, అలా మమ్మల్ని బెదిరించింది. అందుకని చెప్పి మేము సారు డిఎస్పీ సార్ గారికి అలాగే 6 టౌన్ సార్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు మాకు బాగా స్పందించారు. అలాగే డిఎస్పీ సార్ వచ్చి కేసు కట్టమని చెప్పారు. అలాగే 6 టౌన్ సిఏ గారు, అలాగే ఎస్ఐ గారు మాకు బాగా స్పందించి మాకు రెస్పాన్స్ అయ్యి మేము వచ్చిన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీని బాగా విలువిచ్చారు, మమ్మల్ని చాలా గౌరవించారు. మీకు కేసు కడతామమ్మా, మీరేం బాధపడద్దు, మీ మీద ఇలాంటివన్నీ జరగకూడదు, మేమున్నాము మీకు అని మాకు మంచి ధైర్యం ఇచ్చారు. అలాగే మాకు మంచి మంచి కార్యక్రమాల్లో మీరు సపోర్ట్ చేయాలి, మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మాకు చాలా హెల్ప్ చేశారు. అందుకే మేము ఇంత దూరం వచ్చాము. అందుకని మేము చాలా సంతోషపడుతున్నాం డిఎస్పీ సార్ గారికి, అలాగే టౌన్ సిఏ గారికి, మొత్తం ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. చుట్టుపక్కల నుంచి వచ్చిన మా ట్రాన్స్జెండర్ అందరికీ చాలా thanks. ఎందుకంటే ఒక కమ్యూనిటీ వ్యక్తికి ఒక ద్రోహం జరిగిన ఎడల ప్రతి ఒక్క కమ్యూనిటీ వాళ్ళు స్పందిస్తారు. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్కి ద్రోహం జరిగింది, అందుకని మొత్తం జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరూ వచ్చారు. అలాగే మేము డిఎస్పీ సార్తో మాట్లాడాము, అలాగే సిఏ గారితో మాట్లాడాము, ఎస్ఐ గారితో మాట్లాడాము. మాకు చాలా స్పందించారు, చాలా రెస్పాన్స్ అయ్యారు. వాళ్ళ మీద కేసు కడతామన్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తామన్నారు. మాకు బాగా స్పందించారు. మాకు చాలా చాలా thanks. న్యాయం కావాలి.
సులోచన అని అరెస్ట్ చేయాలి. సులోచనతో పాటు వచ్చిన మా ట్రాన్స్జెండర్స్ కూడా మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని మొగోలు అనడం, ఒరే తరే అని అడగడం, దాదాపు 60-70 మంది తెలియని వ్యక్తులను తీసుకొని వచ్చి మా మీద దుర్భాషలాడి మమ్మల్ని గందరగోళం చేశారనమాట. అదే 100 గ్రాముల చైన్ అలాగే సులోచన అనే వ్యక్తి ట్రాన్స్జెండర్ తెంపుకొని వెళ్ళాడు.
ఇంకేమైనా ప్రశ్న ఉందా?